Hello viewers, welcome back to our YouTube channel TASTIESM. ఈరోజు మన ఛానల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి మీకు కావాల్సినన్ని ఎగ్స్ బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. అలాగే దాంట్లోకి తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని బాగా విస్క్ చేసుకోవాలి. ఇప్పుడు విస్క్ చేసుకున్న బ్యాటర్ని పక్కన పెట్టుకోండి. ఒక క్యారెట్ తీసుకొని పైన చెక్కు తీసి మధ్యలోకి కట్ చేయండి. ఇప్పుడు సగ భాగం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. మిగిలిన సగ భాగాన్ని సన్న సన్న స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని దాంట్లో ఒక పావు నూనె వేసుకోవాలి. అలాగే మనం విస్క్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని కూడా దాంట్లో వేసుకోవాలి. ఎగ్ బాగా ఫ్రై అయిన తర్వాత దాన్ని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక పావు నూనె వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వాటిని ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు అవి ఫ్రై అయిన తర్వాత మనకి కావాల్సినంత అన్నాన్ని వేసి కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఈ విధానం అంతా హై ఫ్లేమ్లోనే జరగాలి. ఇప్పుడు అన్నం కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, కారం వేసి 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ ఎగ్ మసాలా వేసుకొని మరో 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe for more videos. Thank you for watching.